Nine T V Telugu digital news కి స్వాగతం. కర్నూలు ఐఎంఏ భవన్ నందు lion club of Kurnool ఆధ్వర్యంలోని fourth district cabinet meeting Lions Club district governor Y Nageswararao Yadav ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో lion నాగేశ్వరరావు యాదవ్ మాట్లాడుతూ కొత్త క్లబ్స్ ను ఏర్పాటు చేయడము, కొత్త మెంబర్షిప్ ను పెంచడం, పేదవారికి అందించే సేవలు గురించి పెంపొందించడానికి చర్యలపై చర్యలు చేసి తీర్మానం చేయడం జరిగింది. నెల్లూరులోని ఫ్లడ్ డ్యామేజ్ లోని నష్టపోయినటువంటి వారికి వెయ్యి రూపాయల వెయ్యి డాలర్లు ఇచ్చి ఆదుకోవడానికి కృషి చేసిన lions ఇంటర్నేషనల్ సంస్థకు కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఈ మీటింగ్ నందు lion పీడీజీలు డాక్టర్ బాలమద్దయ్య నాగేశ్వరరావు, పీడీజీ దుర్గా నాగేశ్వరరావు, చిన్నపరెడ్డి రమేష్ నాథ్ రెడ్డి, మాణిక్య ప్రభు, గోపాలకృష్ణ, రత్నప్రసాద్, శ్రీనివాస బోస్, విరూపాక్షిరెడ్డి, lions club ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఫోర్త్ క్యాబినెట్ సమావేశానికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు,
మురళి ఇప్పుడు ముప్పై వేలు చిల్లర దాంట్లో అందరూ పట్టిస్తారు. అదే నేను వచ్చినాక మాట్లాడుతున్నాను.
విడిజి వన్ అంటే కాబోతా ఉన్నాడు గోపాలకృష్ణ గారు ఎలక్ట్ గారు, విడిజి టూ ఇప్పుడు
దీనికి అన్ని దాంట్లో కలుపుతాం.
విజయ్ కుమార్ రెడ్డి అన్న గారికి welcome. ఇప్పుడు
ఆహా.
అలాగే మన ఇంటర్నేషనల్లో
అడ్వాన్స్గా అన్నీ చేరండి, అన్నీ అట్లే చేపిస్తుంటారు. ఈ అబ్బాయికి
మరి విడిజి టూ ఎలక్ట్ మన విరూపాక్ష రెడ్డి అన్న గారు కూడా మన మధ్యకి రావడం జరిగింది.
ఆ పరీక్షలు కూడా దాంట్లోకి చేయించు.
వారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
అడ్వాన్స్ కానీ ఇచ్చుకో. అడ్వాన్స్ గురించి చెప్తే నేను వచ్చినాక మాట్లాడేది.
మరి మన పెద్దలు, గౌరవనీయులు, మనకంతా మార్గదర్శకులు, లైనిజానికి పునాదురాళ్ళు, మరి వాళ్ళు ఎన్ని పనులున్నా కూడా క్యాబినెట్ సమావేశానికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు మరి చిన్నపరెడ్డి అన్న గారికి, మరి అట్లాగే రమేష్ నాథ్ రెడ్డి అన్న గారికి, మరి అట్లాగే డాక్టర్ బాలమద్దయ్య సార్ గారికి, అట్లాగే నాగేశ్వరరావు సార్ గారికి, అట్లాగే మా ఈరోజే బర్త్డే జరుపుకుంటున్న మా మనందరి ఆత్మీయుడు lion ప్రభు సార్ గారికి, పీడీజీ మరో పీడీజీ గారికి, మా ట్రెజరర్ రత్నప్రసాద్ గారికి, ఇక్కడికి వచ్చేసిన lion లీడర్స్కి అందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకొంచు, మరి ఈ సంవత్సరం లాస్ట్ క్యాబినెట్ సమావేశాన్ని ఈరోజు నిర్వహించుకుంటున్నాము.
దాంట్లోకి చేస్తాను, కలిపి చేద్దాంలే. ఆరోగ్యశ్రీ చేయించాడంటే చేయించుకుంటారు.
మరి ఇక్కడ నెల్లూరులో ఫ్లడ్స్ వస్తే ఇమీడియట్గా ఒక పది లక్షల రూపాయలని అక్కడ తీసుకొని వచ్చి అక్కడ ఉన్న ఫ్లడ్ డ్యామేజెస్ బాధితులకి, పేదవాళ్ళకి అందజేయడం జరిగింది ఈ సంవత్సరంలో. మరి మన క్లబ్స్లో అనేక విధాలుగా సర్వీసెస్ మరి చాలా రకాలుగా మరి పోయిన సంవత్సరానికంటే మరి ధీటుగా కూడా ఈ సంవత్సరం సేవలు అందించడం జరిగింది. మరి ఇక్కడ మనం త్రీ వన్ సిక్స్ జే వెనకబడినది కొద్దిగా మనలో ఉన్న విడిజి టూ ఎలక్షన్ వలన కొన్ని డిస్టర్బెన్సెస్ రావడం జరిగింది. దానివలన మెంబర్షిప్లో కానీ క్లబ్స్లో కానీ కొద్దిగా వెనకబడినది వాస్తవం. దాన్నంతా మరి ఈ లాస్ట్లో చర్చ చేసుకొని మరి ఆ క్లబ్స్ని కూడా మరి ఆల్మోస్ట్ ఆల్ ఈ వారం రోజుల లోపల కొన్ని కట్టడం కూడా జరిగింది కొన్ని clubs. మరి అట్లాగే మెంబర్షిప్ను కూడా పెంచుకోవడానికి తగిన చర్యలు పీడీజీ ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా త్రీ వన్ సిక్స్ జేని మళ్ళీ మల్టిపుల్ స్థాయిలో తీసుకెళ్ళడం గ్యారంటీ. మరి తప్పకుండా దానికి మీ అందరి సహకారం అవసరము అనేది మీకు అందరికీ తెలియజేసుకొచ్చు. మరి ఈరోజు ఎజెండా ఐటమ్స్ అన్నింటినీ మరి మేము ముందుంచబోతా ఉన్నాం. మరి ఎజెండా ఐటమ్స్ ప్రకారం మనమంతా ఈ క్యాబినెట్ సమావేశాన్ని నిర్వహించుకుందామని సందర్భంగా తెలియజేసుకోవచ్చు. మరి రమేష్ నాథ్ రెడ్డి సార్ని ఇది రాయల చెరువు దానికి ట్వంటీ ఫైవ్ థౌజండ్ యాడ్కి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. సార్, ఇది ఒక రెండు మూడు అప్లికేషన్స్ ఏమో వచ్చాయి సార్ మన దగ్గరికి. ఒక మూడు అప్లికేషన్స్ని మనం చేయాలనుకున్నప్పుడు దీన్ని డివైడెడ్ బై మనకున్న అమౌంట్ని మీరు చేసేసి దీన్ని
ఏమేమి వచ్చినాయో కూడా చెప్పండి. రెండు మూడు అని అందాజుగా చెప్పడం ఎందుకు?
Any any other Narayanarao, any other matter కింద డిస్కస్ చేద్దాం.
ఏ ఏ అప్లికేషన్లు వచ్చినాయి?
సార్, నెల్లూరు ప్రియదర్శనంలో ఒకటి ఇచ్చారు.
అలా ఇప్పుడు అజెండా ప్రకారం అనుకోండి, ఎనీ అదర్ మ్యాటర్ కింద డిస్కస్ చేద్దాం.
ఓకే, రాసేస్తే బెటర్ అవుతుంది అనుకుంటున్నాను
అదే అదేంటి ఆ ప్రాజెక్ట్ డిస్కస్ చేసి చేద్దాం ఎనీ అదర్ మ్యాటర్.
సరే. గౌతమ్ గారు మరి మరి ఆయన ఓత్ మన lions club గవర్నర్గా ఎలక్ట్గా చేయడానికి ఆస్ట్రేలియాకి వెళ్ళాడు కాబట్టి ఆయన ఈ క్యాబినెట్ సమావేశానికి రాలేకపోయాడు. దాన్ని welcome అడ్రస్ని మరి మన వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గోపాలకృష్ణ గారిని నిర్వహించవలసిందిగా కోరుతున్నాను.